Jaganmohan Reddy ఇటీవల జరిగిన పర్యటన సందర్భంగా నిబంధనలు ఉల్లంఘించారనే ఆరోపణలతో పల్నాడు జిల్లా రెంటపాళ్ల ప్రాంతానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు నమోదయ్యాయి. ఈ మేరకు సత్తెనపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరైన YSR Congress party PSC member Vinukonda మాజీ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు, మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి, వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు స్పందిస్తూ ఇది కేవలం కక్షపూరిత చర్య, జగన్ పట్ల ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ చూసి భయపడిపోతున్నారు, అందుకే ఇలా కుట్రలు చేస్తున్నారు అని ఆరోపించారు. అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులపై తప్పుడు కేసులను నమోదు చేసి ఏమి చేయలేరని న్యాయ పోరాటం చేస్తామన్నారు.
కొనేవాళ్ళు లేరు, పల్నాడు వస్తే అపరాలు కొనేవాళ్ళు లేరు, పల్నాడు వస్తే గొడవలు, అక్రమ కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద పెట్టడం తప్ప మరొకటి కాదు. ఇక్కడికి మేము వచ్చింది దేనికి, ఏం చేసామని, మేము ఏదన్నా ఎలిగేషన్ చేసామా, ఎవరి మీదన్నా గొడవ పడ్డామా, ఏది లేకుండా మా మీద ఇలాంటి కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పడం అనేది ఒక ప్రతిపక్షాన్ని, ఒక మాజీ శాసనసభ్యుల్ని ఈ విధమైనటువంటి ఇలా పోలీసుల దగ్గరకు వచ్చి 18 చేపించి ఇలా కూర్చోబెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతూ ఉన్నాం. ఇది తప్పు. చంద్రబాబు నాయుడు గారు తప్పులు కప్పిపుచ్చుకునే దానికోసం ఇలాంటి అన్నీ కూడా చేస్తున్నాడు. సంక్షేమాలు ఇవ్వాలంటే అవన్నీ గాలికి వదిలేసి, ఇవన్నీ రైతులకు గిట్టుబాటు ధర గాలికి వదిలేసి, ఎక్కడ పట్టించుకోకుండా ఇవాళ మిర్చి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఇలాంటివన్నీ పొగాకు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వీటి మీద మీ అభిప్రాయం ఏంటి చంద్రబాబు నాయుడు గారు? ఇలాంటి వాటి మీద మీరు ఏమి ఇస్తున్నారు? ఎలా రైతును ఆదుకుంటున్నారు? రైతులను ఆదుకునే ప్రయత్నం చేయండి. అంతేగాని మాజీ ఎమ్మెల్యేలని, మాజీ ముఖ్యమంత్రుల్ని మీరు ఇలాంటి నిర్బంధమైనటువంటి కేసులు, అక్రమ కేసులు బనాయించడం కరెక్ట్ కాదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. కాదండి, అసలు ఏం చేసామని పిలిచారు? అసలు మహేష్ రెడ్డి గారు ఏం చేశారు, బ్రహ్మనాయుడు గారు ఏం చేశారు, ఏం చేశారని పిలిచారండి? అది ఒకసారి గమనించాల్సిన అవసరం ఉందని. ఇలాంటి కేసులు బనాయిస్తే బెదిరే పరిస్థితి అయితే లేదు. కంపల్సరిగా రైతుల పక్షాన, ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.